నేర్పించిన లేకపోతే మనం అభ్యసించిన చాలాసార్లు ఈ యొక్క ఆ కాలాల్లో అసలు ఆ వాల్యూ అనేది ఇవ్వడం లేదు. మనం ప్రాపర్టీ లాస్ లేకపోతే ఇట్లాంటివి, ఇంకొకరి యొక్క ఆస్తిని, ఇంకొకరికి సంబంధించిన వాటిని జాగ్రత్తగా చూడడం లేకపోతే గౌరవించడం లేదు. ఇంకోళ్ళదే గౌరవించడం, సొంత ప్రాపర్టీని ఏం గౌరవిస్తారు చెప్పండి? గౌరవించరు. సో కాబట్టి ఈ జనరేషన్స్కి నేర్పే వాళ్ళు లేరు, దాన్ని అభ్యసించేటువంటి వారు లేని పరిస్థితిలో దేవుడు మనకి హెచ్చరిక కలుగజేస్తున్నాడు. స్వాస్యము లేకపోతే ఏమంటారంటే దేవుని నిబంధన ప్రకారమైనటువంటి దానిని మనం ఆశించుటే కానీ డిస్రెస్పెక్ట్ చేయడమే కానీ చాలా చాలా ప్రమాదకరమైన విషయం అని మనము గమనించాలి. కొన్నిసార్లు మనది కాదు కనుక ఏం చేస్తాడు చూడండి, బళ్ళు మనం ఎక్కడన్నా పార్క్ చేసాం అనుకోండి, తిరిగి రాబడికి సీట్ కవర్ చించేయడమో లేకపోతే అద్దాలు ఇరగొట్టేయడమో ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. అది ఇంకోటిది అన్నటువంటి సెన్స్ ఎందుకు చేస్తారో తెలియదు. ఏదో దయ్యాలు తిప్పినట్టు అద్దాలు ఎప్పుడూ తిరిగిపోతుంటాయి, ఎవరో మనుషులు కనబడరు కానీ అవి తిరిగిపోతాయి, ఏటో అర్థం కాదు. ఇంకోటి ప్రాపర్టీ అంటే విలువ ఉండదు. గోళ్ళ మీద ఏది పడితే అది వేసేస్తుంటాం. ఏంటి బిగ్ బబుల్ నవ్వులేసి ఎక్కడో కార్పెట్ దగ్గర ఎవరో ఒకరి ఇంటి దగ్గర అలా అంటించేస్తాం, కుర్చీల కింద ఇళ్ళ కింద. పిల్లలు చేసేటువంటి ఆగడాలు అంటే పేరెంట్స్ ఎవరు కూడా ఒరే ఇంకోటి ప్రాపర్టీ ఇలా అక్కడ ఎల్లో ఏమంటారండి వాళ్ళ ఇంటి గోడకి ఇలా బిగ్ బబుల్ అంటించకూడదు, లేకపోతే ఇంకోటి చేయకూడదు, అక్కడ ఉమ్మకూడదు, ఇవేమి. అప్పుడు ఓన్ ప్రాపర్టీకి వాల్యూ ఎట్లా ఇస్తారు చెప్పండి? దేవుడు నాకు ఇచ్చాడు ఇది, ఇది దేవుని చేత మేము పొందాం, ఇది దేవుని చేత అవతల వారు పొందారు అనేటువంటి ఆ కామన్ సెన్స్ అనేది నేర్పించాలి, మనం నేర్చుకోవాలి.